ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. యో నిత్యమచ్యుతపదాంభుజయుగ్మరుక్మ వ్యామోహతస్తతరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోం రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. పితా త్వం మాతా త్వం ధైతితనయస్త్వం ప్రియా సుహృత్త్వమేవ త్వం మిత్రం గురురసి గతిశ్చసి జగతం. త్వదీయస్త్వద్భృత్యస్తవ పరిజనస్త్వం గతిరహం ప్రపన్నశ్చైవం తస్యహమపి తవైవాస్మి హి వరః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ప్రియ భగవద్బంధువులందరికీ ఆచార్య మంగళాశాసనాలతో కొన్ని కొన్ని ఆధ్యాత్మిక విషయాల్లో చెబుతూ కొన్ని తెలియని విషయాల్ని మనం తెలుసుకునేగా పెద్దలు అనుకరించినటువంటి మార్గాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి ప్రతి ఒక్క గృహంలో కూడా ఈ చీమలు అనేవి అధికంగా వస్తూ ఉంటాయి. కొంతమంది ఇళ్లల్లో కూడా వస్తున్నప్పుడు అమ్మో చీమలు వస్తున్నాయంటే దాన్ని ఒక పవిత్రంగా కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. ఎందుకంటే చీమలకు ఇక్కడ చంపకుండా ఎలాగంటే ఒక ఏవేవే చీమల్లో ఉన్నటువంటి రంగుల ద్వారా మనకి కొన్ని విషయాల్ని పెద్దలు మనకి చెప్పారనమాట. అవేంటంటే ఈ చీమలు రావడం వల్ల మనకి మంచిదా చెడ్డదా, చీమలు మనకి ఏ రంగును సూచిస్తాయి, మీ యొక్క అదృష్టాన్ని కూడా మారుస్తాయని కూడా చెప్తారంట ఈ చీమల్ని. అయితే నమ్మశక్యంగా లేకపోయినప్పటికీ కూడా ఈ చీమలు రావటం వలన ఇది నిజము అని మనకి పెద్దలు చెప్పిన మాటలు ఏంటంటే, తరచుగా ఇంటి లోపలికి ఎప్పుడూ వస్తూ ఉంటాయి కదా, అది ఎరుపు లేదా నలుపు రంగు కావచ్చు, కానీ మన యొక్క ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా ఒక క్షణంలో మార్చేస్తుందంటే ఈ యొక్క చీమలు మనకి ఇంట్లో రావడం వల్ల. అంటే ఎరుపు నలుపు రంగుల ద్వారా భవిష్యత్తులో మనకి మంచి చెడు సంఘటనలు జరగటం వల్ల ముడిపడి ఉండదంట. అంటే ఎరుపు రంగు వస్తే ఎలా ఉంటుంది, నలుపు రంగు వస్తే ఎలా ఉంటుంది, అలాంటి మంచి చెడులు రెండూ కూడా ఈ యొక్క చీమలు రావడానికి ఒక సంకేతంగా కూడా మనకి పెద్దలు చెప్తారనమాట. అంటే మన యొక్క లాభ నష్టాలు ఏ విధంగా నడుస్తున్నాయి, మన యొక్క నడవడిక ఏ విధంగా ఉంటుందనేది కూడా ఈ కొన్ని కొన్ని వాటిగా చెప్పే విధంగా చెప్పారు. అయితే ఈ నల్ల చీమలు ఉండటం వలన మనకి ఇంట్లో రావడం వలన చాలా శుభప్రదం జరుగుతుంది. అలాగే ఇంట్లో ఒక ఆనందము, శ్రేయస్సు అనేది కూడా సూచిస్తాయని, ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి త్వరగా ముగుస్తాయి అన్నట్లుగా ఈ యొక్క నల్ల చీమలు మనకి ఇంట్లో ప్రవేశించడం వలన ఒక శుభ సూచకంగా మనకి తెలపబడింది అనమాట. అయితే ఇవి ఒక్కొక్క దిక్కు నుండి కూడా చూపెడతారు. ఉత్తరం నుంచి మనకి గనక లోపలికి గనక వస్తే అమితమైనటువంటి శుభప్రదంగా కూడా మనకి ఈ యొక్క నల్ల చీమలు రావడం వల్ల కూడా చెప్తారనమాట. అది మన యొక్క ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధికి ఒక సంకేతంగా కూడా ఈ యొక్క విషయం ఉంటుందన్నమాట. అయితే అలాంటప్పుడు మనకి కొంతమంది చాలామంది పిండి వేస్తూ ఉంటారు. పిండి లాంటిది కానీ పంచదార కానీ అక్కడ వేస్తే అవి నల్ల చీమల వల్ల మనకి పుణ్యం కూడా వస్తుందని కూడా కొంతమంది పెద్దలు చెప్తారనమాట. అదే కనుక ఈ ఎర్ర చీమలు కనుక వచ్చినట్లయితే ఇంటి నుంచి మనకి తరిమేరు, అంటే నల్ల మిరియాలు లేదా లవంగాయలు కనుక ఇవి ఆ యొక్క ఎర్ర చీమలు ఉన్న కాడ వేసి వాటిని మనం తొలగించాలంట. అంటే ఇది మనకి ముందుకి మనకి ఎటువంటి సమస్యలు రాకబోతున్నాయి అన్నదానికి ఈ యొక్క సంకేతకంగా ఈ యొక్క ఎర్ర చీమలు మనకి రావడం వల్ల కొంతమంది చెప్తారు. కాబట్టి వస్తూ ఉంటాయి. మనం సహజంగా మనకి పంచదార పడినా కొన్ని కొన్ని తీపి పదార్థాలు అక్కడ పడినప్పుడు కూడా రావడం అనేది సహజం. కానీ దీన్ని కూడా మనం ఒక ఏదో ఒక ధోరణిలో మనం మాట్లాడటం గురించి కాదు, అంటే దానికి కూడా ఒక సంకేతకంగా పెద్దలు చెప్పారు. అంతే కాబట్టి మనం తెలుసుకుంటామే కానీ దీన్ని మనం ఆచరించాలండి, దీన్ని ఈ విధంగా వచ్చిందనేది మనం కాదు. అంటే ఒక పెద్దలు ఇచ్చినటువంటి సంకేతాన్ని మనం తెలుసుకుంటాం కూడా మంచిది అన్న ఉద్దేశంగా ఈ యొక్క చీమల గురించి నలుపు రంగు చేయడం వల్ల మనకి ఆర్థికపరమైనటువంటి శ్రేయస్కి, అభివృద్ధికి ఒక సంకేతంగా తీసుకుని ఈ యొక్క ఎర్ర చీమలు వచ్చినప్పుడు దాన్ని తొలగించడానికి ఏ విధమైనటువంటి మార్గాన్ని ఉంటుందో వాటిని తొలగించడం, ముందుకు మనకి ఏ విధమైనటువంటి సమస్యలు వస్తున్నాయి అనే ఒక సంకేతకంగా దీన్ని భావించుకుని మన యొక్క నడవడికలో మనం ఎటువంటి మంచి చెడు కార్యక్రమాల్లో, ఇతరులకి మేలు చేసేటువంటి కార్యక్రమాల్లో మనం అనుసరించడం వల్ల కొంత ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా మనం తొలగించుకోవటానికి ఈ యొక్క సంకేతంగా మనం భావిస్తూ కొనసాగిద్దాం. ఆచార్య దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.